మన కథలో హీరో పేరు Light Yagami. అతను చాలా తెలివైన స్టూడెంట్. కానీ రోజువారీ జీవితం, ఈ ప్రపంచంలో జరుగుతున్న నేరాలు చూసి అతనికి బాగా బోర్ కొడుతుంది. అంతా చెత్తగా నిస్సారంగా ఉందనిపిస్తుంది. ఒకరోజు స్కూల్ తర్వాత ఇంటికి వెళుతుండగా ఆకాశం నుంచి ఒక నల్లటి నోట్బుక్ కింద పడటం చూశాడు. అది నేరుగా అతని దారిలోనే స్కూల్ మైదానంలో పడింది. అతను ఒక క్షణమాగి ఆ తర్వాత కుతూహలంతో దానివైపు నడిచాడు. అతను దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. దాని ముఖచిత్రం మీద తెల్లటి అక్షరాలతో డెత్ నోట్ అని రాసి ఉంది. అతను నవ్వి ఇదంతా ఎవరో చేస్తున్న ప్రాంక్ అనుకున్నాడు. ఎంత పిచ్చి జోక్ అని తనలో తాను అనుకున్నప్పటికీ దాన్ని తన బ్యాగ్లో పెట్టుకున్నాడు. ఆ రోజు సాయంత్రం తన గదిలో అతను ఆ నోట్బుక్ను తెరిచాడు. మొదటి పేజీలో కొన్ని సూచనలు ఉన్నాయి. ఈ నోట్లో ఎవరి పేరైతే రాయబడుతుందో ఆ వ్యక్తి చనిపోతాడు. లైట్కి ఇంకా సందేహంగానే ఉన్నా ఆసక్తి పెరిగింది. అతను టీవీ ఆన్ చేయగా ఒక క్రిమినల్ కొంతమందిని బందీలుగా పట్టుకున్న వార్త వస్తోంది. పరీక్షించడానికి ఇది సరైన సమయం అని అనుకున్నాడు. చేతిలో పెన్నుతో అతను ఆ క్రిమినల్ పేరును నోట్బుక్లో రాశాడు. అతను టీవీ వైపు చూస్తూ ఎదురుచూడసాగాడు. సరిగ్గా 40 సెకన్ల తర్వాత ఆ క్రిమినల్ అకస్మాత్తుగా గుండెపోటుతో కుప్పకూలి చనిపోయాడని న్యూస్ యాంకర్ ప్రకటించింది. లైట్ గుండె వేగంగా కొట్టుకుంటూ షాక్లో ఉండిపోయాడు. ఇది యాదృచ్ఛికం కాదేమో? పూర్తిగా నిర్ధారించుకోవడానికి అతను మరోసారి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. అతను వేరే క్రిమినల్ గురించి వస్తున్న మరో వార్తను చూశాడు. ఈసారి అతని పేరు రాసి మరణానికి కారణం ట్రాఫిక్ ప్రమాదమని పేర్కొన్నాడు. కొద్దిసేపటికే అతను రాసిన విధంగానే ఆ క్రిమినల్ చనిపోయాడని వార్త వచ్చింది. ఆ నిజం ఒక పెద్ద అలలా అతన్ని తాకింది. డెత్ నోట్ నిజమైనది. ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఇప్పుడు అతని చేతుల్లో ఉంది. అతను ఈ ప్రపంచంలోని చెడునంతటినీ తుడిచిపెట్టి తానే దేవుడిగా ఉండే ఒక పరిపూర్ణమైన ప్రపంచాన్ని సృష్టించగలనని గ్రహించాడు. అతనిలో ఒక కొత్త లక్ష్యం పుట్టింది. అతను ఈ ఆలోచనలో మునిగి ఉండగా గదిలోని ఒక మూల నుంచి ఒక గంభీరమైన గరుకు గొంతు వినిపించింది. ఓహ్, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. లైట్ వెనక్కి తిరిగి చూడగా వికారమైన ముఖం, పెద్ద రెక్కలతో ఒక భయంకరమైన పెద్ద ఆకారం కనిపించింది. అది ఒక షినిగామి, అంటే మృత్యుదేవత. ఆ షినిగామి తనను తాను Ryuk గా పరిచయం చేసుకున్నాడు. ఆ డెత్ నోట్ తనదేనని, కానీ తనకు బోర్ కొట్టి దాన్ని మానవ ప్రపంచంలోకి విసిరేశానని చెప్పాడు. నేను నీవైపుగాని ఎవరివైపుగానీ లేను అని Ryuk యాపిల్ తింటూ పెద్దగా నవ్వాడు. నువ్వు ఏం చేస్తావో చూడటానికి మాత్రమే ఇక్కడ ఉన్నాను. ఇది చాలా సరదాగా ఉండబోతోంది. మానవాళికి తానే న్యాయ నిర్ణేతనని ప్రకటించుకున్న లైట్ నేరస్తులను ఒక్కొక్కరిగా శిక్షిస్తూ తన పోరాటాన్ని ప్రారంభించాడు. కానీ అతని చర్యలు ఎవరి దృష్టినీ దాటిపోలేదు. ఈ రహస్య మరణాలతో అయోమయంలో పడిన ప్రపంచ ప్రభుత్వాలు తమ చివరి ఆశ అయిన ఎల్ అనే పేరుతో మాత్రమే తెలిసిన ఒక తెలివైన రహస్యమైన డిటెక్టివ్ను ఆశ్రయించాయి. మేధస్సుల మధ్య అతిపెద్ద యుద్ధం ప్రారంభం కాబోతోంది.